అని అక్కడ ఆనాటి బుద్ధికి సంబంధించినటువంటి ఫలితం.
అంతే.
దీంట్లో సమర్థింపు తక్కువగానే ఉంటుంది సహజంగా.
హ్మ్. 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 అంటే రాజకీయాలు దూరంగా ఉన్నాను, రాజకీయాలు వదిలేసాను అన్నా సరే ఇక కేసులకి, మాటలకి, ఈ అరెస్ట్‌లకి సంబంధం ఉండదేమో.
అంటే పవర్లో ఉన్నప్పుడు కనుక నువ్వు ఏమీ అనకుండా, లేదా పవర్లో ఉన్నప్పుడే నేను రాజకీయాలు వదిలేస్తున్నానంటే ఒక అర్థం ఉంది.
హ్మ్.
కానీ పవర్లో దిగిపోయిన తర్వాత ఎట్లా మాట్లాడతావు? అది పవర్లో లేవు కాబట్టి అంటున్నావు నువ్వు, అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును.
పవర్లో ఉంటే మాట అనేవాడు కాదు కదా బేసిక్గా.
హ్మ్. అవును.
అంటే భయంతో, అది కూడా ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అన్నారు కాబట్టి పోలీసులు అరెస్టులు కేసులు నడుస్తున్నాయి కాబట్టి ఆ మాట అన్నాడు ఆయన.
అవును. అవును. హ్మ్. అదే. అవును.
అదే లేకపోయి ఉంటే ఇప్పుడు కూడా తిట్టేవాడు.
హ్మ్.
కేసులు ఉండవు, పోలీసులు ఉండరు అనుకుంటే గనక ఏం అవ్వదు అనుకుంటే ఎప్పటికి కూడా అమ్మలక్కలు తిట్టేవాళ్ళు బోల్డు అంతమంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ భయపెట్టడం అన్నది కరెక్టే ఒక ఆస్పెక్ట్లో,
హ్మ్. అవును. హ్మ్. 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 కంట్రోల్ చేస్తున్నారు. కంట్రోల్. కానీ ఒక్కటి సార్, గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ స్థాయి అరెస్టులు జరిగినాయి.
అంతే అంతే.
ఇదే పోసాని ఆహ్, ఒక టీవీ ఛానెల్‌లో లైవ్‌లో కూర్చొని అక్కడ యాంకర్ స్థానంలో ఉన్న వ్యక్తి ఎంతకన్నా దారుణమైన బూతు పదాలు వాడినా తర్వాత ఏదో చిన్న చిన్న కేసులే పెట్టారు తప్ప ఈ స్థాయిలో అరెస్టులు చేయడాలు అయ్యి జరగలేదు. ఇప్పుడు పోసాని విషయంలో ఇలా జరిగింది. అంటే ఇప్పుడు టీడీపీ హయాంలో దాన్ని ఎలా చూడాలి?
అంటే బేసిక్గా ఆ రోజున వాళ్ళు పెట్టారు కదా కేసు, కోర్టు అప్పుడు అతనికి ఇచ్చింది ఛాన్సు.
కేసు పెట్టారు. అవును. అంతే.